ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, శాంతి, సంతోష, సమాధానాలు దయచేయండి తండ్రి. ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు ప్రభా. మరి కోడళ్ళు ఉన్నారు, మన మరి తండ్రినైనా అల్లుళ్ళు ఉన్నారు, మనమళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి గొప్పవారినిగా చేసి మీ కార్యాన్ని జరిగించండి. మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చండి. వారు ఒకరిలో అయినా మరి గొప్ప సహాయం అనుగ్రహించి తండ్రి, తల్లి ఒక్కతే ఉన్నది, మరి మీ చిత్తం నెరవేర్చి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థిస్తుంటున్నాం. ప్రతి అవసరత అక్కర మీ నామపక్షం తీర్చండి. అయినా మరి చేతి నిండా డబ్బులు ఉండేటట్లుగా చేయండి. ఆశీర్వాదాలతో నింపి నడిపించుదురని, తల్లిని పట్టించుకునే కృప చూపించి మీ కార్యం జరిగించుదురని ప్రార్థిస్తున్నాం. అనేకులు నైనా మరి తమ పిల్లలు నైనా మరి తన తల్లి దగ్గరికి వచ్చి చూసి తండ్రి సంరక్షణ బాధ్యతలు చేపట్టడానికి కృప చూపించి సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, నైనా మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు, తాకుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. కనికరంతో నింపుతున్నందుకు స్తోత్రాలు, మీ కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు. నేను బీపీ షుగర్ నార్మల్లో ఉంచండి. మీ చిత్తం నెరవేర్చి మీ మీ యందు ఆనందించే కుమార్తెగా మార్చుదురని యేసునామంలో వేడుకొని ప్రార్థన చేసి మరి వారి యొక్క అందరినీ కూడా, రక్త సంబంధికులందరినీ, వీరి అన్నదమ్ములను, అక్క చెల్లెలను, బావ బామరుదులను అందరినీ దీవించుదురని యేసునామంలో ప్రా రక్షించుదురని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen.